వికారాబాద్ జిల్లా కేంద్రంలో హనుమాన్ విగ్రహ ధ్వంసం, హిందూ సంఘాల్లో ఆగ్రహం. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్ కాలనీ ఐటీఐ ప్రాంగణంలో ఉన్న గత 100 సంవత్సరాల చరిత్ర గల హనుమాన్ దేవాలయంలో ఆందోళనకర సంఘటన చోటు చేసుకుంది. గుర్తు తెలియని వ్యక్తులు దేవాలయ ప్రాంగణంలో ఉన్న హనుమాన్ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేయడం హిందూ సంఘాల్లో తీవ్ర ఆవేదనను రేపింది. ఈ ఘటనపై హిందూ సంఘాల నాయకులు చిగుర్లపల్లి రమేష్, సదానందరెడ్డి, శ్రీదేవి తీవ్రంగా స్పందించారు. వారి వెంట BJP town president Sirisha, Ramulu, పలువురు స్థానికులు అక్కడికి చేరుకొని నిరసన వ్యక్తం చేశారు. ఇది కేవలం విగ్రహ ధ్వంసం కాదు, హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీసే కుట్రగా వారు అభివర్ణించారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించినట్టు సమాచారం. దోషులను వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలంటూ హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇటువంటి సంఘటనలు మత సామరస్యానికి భంగం కలిగిస్తాయని పలువురు పేర్కొన్నారు. దేవాలయం వద్ద భద్రత పెంచాలని, సంఘటించిన దుర్మార్గులపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు, జిల్లా అధికారులకు తమ వినతిని తెలియజేశారు.
ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఇట్లాంటి మత కల్లోలాలు రెచ్చగొట్టడం అనేది ఏమాత్రం సహించలేని విషయము. ప్రభుత్వాలు కూడా మరి ఎందుకు చర్యలు కఠినంగా తీసుకుంటలేరో అర్థమైతలేదు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు కావచ్చు బహుశా. కానీ దాన్ని పక్కన పెట్టి మత కల్లోలాలు సృష్టించకుండా ఇలాంటి మతపరమైన చర్యలు ఎక్కడ జరిగినా కూడా వాటిని ఖండిస్తూ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని, ఇందాక ప్రశాంత్ గారు చెప్పిండ్రు, రోహింగ్యాలు చాలా మంది మన వికారాబాద్ లో కూడా ఉన్నారని. అంటే మనం ఏమనుకుంటున్నాం, ఎక్కడో ఆ బార్డర్ లో ఉన్నారు, బంగ్లాదేశ్ లో ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చి వెస్ట్ బెంగాల్లో ఉన్నారు అనుకుంటున్నాం. కాదు, హైదరాబాద్ లో కూడా ఉన్నారు. హైదరాబాద్ నుంచి వికారాబాద్ కి కూడా వచ్చి ఈ విషయాల మీద కఠినమైన చర్యలు తీసుకోవడము, లేదా కరెక్ట్ గా సార్ట్ అవుట్ చేసి ఢిల్లీలో ఒక రేఖా గుప్తా గారు తీసుకున్నట్టు చర్యలు తీసుకొని ఎవరెవరైతే మన నాన్ ఇండియన్స్, ఇండియా మన భారతదేశీయులు కారో వాళ్ళని ఏరి పారేసే చర్య తీసుకున్నట్టయితే ఇట్లాంటివి ఆపొచ్చు. వాళ్ళు చేసే దుశ్చర్యల వల్ల ఇక్కడున్న హిందూ ముస్లింల మధ్య చిచ్చులు పెట్టడం, ఇక్కడ ఒక అన్నదమ్ముల్లో ఉండే ఒక వాతావరణాన్ని డిస్టర్బ్ చేయడం అనే ఒక చర్య అనేది ఏమాత్రం సహించలేనిది. ప్రభుత్వాలు దీన్ని కఠినంగా చర్యలు తీసుకుని ఈ విషయంపై స్పందిస్తారని కోరుకుంటూ
డెవలప్మెంట్ చేస్తాము. ఎందుకంటే ఇంతకుముందు సాంరెడ్డి గారు చెప్పినట్టు ఈ చెట్టు వలన కొంచెం అభ్యంతరము, ఎందుకంటే అది ప్లేస్ తీసుకోవడానికి ఎక్కువ తీసుకోలేకపోతున్నాం కాబట్టి. కానీ ఖచ్చితంగా మీ అందరు కూడా చెప్తున్నా, అందరం కలిసి, ఏ ఒక్కరు కాదు, హిందూ బంధువులు అందరం కలిసి మళ్ళీ దాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.